Jagan కి సెప్టెంబర్ టెన్షన్ మొదలైందా? ఏంటి సెప్టెంబర్ టెన్షన్ అనేది ఒక చర్చ. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం మూడు పార్టీలతో కలిసి ముందుకెళ్తుంది అధికారంలో ఉండి. అదే నేపథ్యంలో Jagan ఒంటరిగానే ఉన్నారు. అసెంబ్లీ సమావేశాలు సెప్టెంబర్లో ప్రారంభం కాబోతున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న Jagan ఈసారైనా వైసీపీకి సంబంధించిన పదకొండు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరవుతారా లేదా అనేది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదాలో ఉండేందుకు Jagan అయితే సమ్మతించట్లేదు. సీట్ల సంఖ్య చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఆయనకి దక్కలేదు. కానీ ఇటీవల తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా కావాలని డిమాండ్ చేయడం, అది ఇస్తేనే ఆయన వస్తాను అసెంబ్లీకి అని చెప్పడం, పార్టీ పెద్ద అసెంబ్లీకి రాకుంటే తాము కూడా వెళ్ళి ఏం చేస్తామని మిగిలిన ఎమ్మెల్యేలు కూడా వెళ్ళకపోవడం, ఈ నేపథ్యంలో ఇప్పుడు రేపు వర్షాకాలంలో సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి అనేది ఒక సమాచారం. ఇంకా ఫైనల్ చేయలేదు. అసెంబ్లీ సమావేశాల మీద సెప్టెంబర్ నాలుగో తేదీన కేబినెట్ సమావేశం ఒక ఫైనల్ డెసిషన్ అయితే తీసుకుంటుంది. అప్పుడు డేట్ అయితే ప్రకటిస్తారు, పదిహేడా కాదా అనేది. ఏది ఏమైనా ఈసారి ఆయన హాజరవుతారా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. కాకపోతే ప్రజల కోరిక మేరకు, క్యాడర్ కోరిక మేరకు హాజరు కాబోతున్నారు ఈసారి Jagan అనేది ఒక ప్రచారం. ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు చేసి పదిహేను నెలలు కావడంతో ప్రభుత్వ వైఫల్యాలను సభలో ప్రస్తావించాలి అని కూడా ఆలోచిస్తున్నారట. పదిహేను నెలలకు పైగా తనపై వస్తున్న ఆరోపణలను ఈ సమావేశాలకు హాజరై ఖండించాలి అని కూడా Jagan ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది. అయితే అమరావతి విషయంలో కూడా Jagan యూటర్న్ తీసుకున్నట్లు పార్టీ వర్గాల నుంచి వినిపిస్తుంది. మూడు రాజధానులకు ప్రజా మద్దతు లేకపోవడంతో ఆయన ఆలోచన కూడా మార్చుకోబోతున్నారట. ఇదే నేపథ్యంలో ప్రభుత్వం కూడా ఎవరైనా ప్రతిపక్ష నేతకు అవకాశం ఇవ్వకుండా చూసుకోవాలని యోచిస్తుంది. రాజధాని నిర్మాణం, భూసేకరణ తదితర విషయాలను ప్రజలకు ఎలా వివరించాలనే దానిపై కూడా ప్రభుత్వం కసరత్తు పూర్తి చేస్తోంది. ఇక Jagan రాజధానిలోని లోపాలతో పాటు లిక్కర్ కేసులో అరెస్టు లాంటి విషయాలను కూడా ప్రధానంగా మాట్లాడతారు అనేది. ఏది ఏమైనా Jagan యూటర్న్ తీసుకున్నారా లేదా, దీంతో ప్రజలకు దగ్గర అవుతున్నారా లేదా అనేది ఇంకా ఒక సందేహం మాత్రమే. కాకపోతే ఇది ఒక ప్రచారం. సెప్టెంబర్ టెన్షన్ అంటే ఇదే. ఆయన అసలు హాజరవుతారా లేదా అనేది ఇక్కడ చూడాలి.